సో మనం ఏం కోరుతున్నాం అనేది నిజమైన క్వశ్చన్.
ఓకే.
రామకృష్ణ పరమహంస వివేకానందుల కాంటెక్స్ట్లో ఈ చిన్న కథ ఉంటుంది.
హ్మ్. ఏంటది?
పరమహంస ప్రశాంతంగా ఆ దక్షిణేశ్వరం దేవాలయంలో కూర్చున్నప్పుడు వివేకానందుడు వస్తాడు. ఈ ఆర్థిక సమస్యలు ఇవంతా చాలా తట్టుకోలేకపోతున్నాను, కాస్త అమ్మవారికి చెప్పి ఈ సమస్యలు దూరం చేయరాదు, ఆర్థిక సమస్యలు
హ్మ్. ఏం సమస్యలు పప్ప? వినవల్లే. ఆ! ఓకే.
అంటే నేను చెప్పడం ఏమిటి, నువ్వే అడుగుపో అంటాడు.
ఆ!
నువ్వేం కోరుకుంటే అది వస్తుంది పో అంటాడు. లోపలికి వెళ్ళి ఆ కాళీమాత దివ్య మంగళ స్వరూపాన్ని చూసి అంటాడు, ఈ తుచ్చమైన డబ్బు గిబ్బు ఇది కాదు, నా జ్ఞానాన్ని ప్రదర్శి ప్రసాదించు అని అడుగుతాడు.
ఆ! ఓకే.
అని బయటకు వచ్చి ఏడుస్తాడు. ఏమైందంటే, నేను తీరా వెళ్ళి నేను డబ్బు అడగలేదు, మళ్ళీ జ్ఞానం అడిగాను, ఇంకోసారి అడుగుపో అంటాడు. అట్లా మూడు సార్లు వెనక్కి నేను జ్ఞానాన్ని కోరుకున్నా అంటే అప్పుడు పరమహంస కన్నీళ్ళు పెట్టుకొని కౌగిలించుకొని, నువ్వు జ్ఞానాన్ని కోరుకోగలవు కాబట్టే నువ్వు నాతో ఉన్నావు.
ఆ! హ్మ్. ఓకే.
అందరూ డబ్బు కోరుకుంటున్న వాళ్ళే, అందరూ పనికిరాని పేరు ప్రఖ్యాతులు ఆశిస్తున్న వాళ్ళే, అందరూ తుచ్చమైన వాటిని ఆశిస్తున్న వాళ్ళే.
హ్మ్.
అట్లాంటి వాడివి నువ్వు కాదు కదా నరేన్.
హ్మ్.
అవి చాలా చిన్న విషయాలు. సో జ్ఞానం అంటే ఏందనేది చాలా విస్తృతమైన చర్చ.
హ్మ్.
ఏది ఉన్నా లేకపోయినా నువ్వు నిశ్చలంగా ఉండే ఒకానొక స్థితిని నీకు ప్రసాదించే అవగాహన జ్ఞానం.
హ్మ్.
ఇది ఎవరికి వాళ్ళు సంపాదించుకోవాల్సిందే, ఇది ఒక వ్యక్తి నీకు ఇవ్వలేడు. నిన్న దయానంద సరస్వతి పుస్తకంలో ఒక చిన్న లైన్ చదివాను.
హ్మ్.
సో ఆత్మజ్ఞానాన్ని ఒకడు వేరే వాడికి అందివ్వలేడు. ఆ పుస్తకం అంతా ఆత్మజ్ఞానం గురించే. ఆ ఫస్ట్ స్టేట్మెంట్ ఉంది తేలిపోలే,
ఆత్మజ్ఞానాన్ని వేరొకరికి ఆ!
ఒకడు వేరే వాడికి ఇవ్వలేడు, కానీ అతనికి గనక అనుభవం అయితే వేరే వాడికి చేరే విధంగా ఏమేం చేయాలో అతను చేయగలడు.
ఓకే. హ్మ్. ఆ! ఓకే. అంటే అది వాళ్ళు చేస్తే మళ్ళీ వాళ్ళకి అనుభవం అవుద్ది.
ఇప్పుడు డాక్టరు ఎలా బతికించాలో తెలుసు కాబట్టి కొడతాడు, సూదిస్తాడు, కోస్తాడు, ఇదంతా బతికేయడానికే.
ఆ! హ్మ్.
చూసేవాడికి పిచ్చిగా అనిపించచ్చు.
హ్మ్.
డాక్టర్ అన్న వేషం వేసుకున్నాడు కాబట్టి మనం అతను అంగీకరిస్తున్నాం.
హ్మ్.
గుద్దినా సూదిచ్చినా ఏ బాబు ఏంది మా ఆయన గుచ్చుతున్నావు అనం కదా.
హ్మ్. అవును.
అతనికి ఎలా బతికించాలో తెలుసు. అట్లాగే ఒక గురువుకి ఎదుటి వ్యక్తిని ఎట్లా ఆనందంలోకి తీసుకెళ్లాలో, ఎట్లా ప్రశాంతతలోకి తీసుకెళ్లాలో, ఎట్లా నిరంతరము చెదరని చెక్కు చెదరని ఒక నిశ్చిత నిశ్చత నిశ్చలతలోకి తీసుకెళ్లాలో అతనికి తెలుసు.
హ్మ్.
తెలుసు కాబట్టి డాక్టర్ లాగా ఒక్కోసారి కొడతాడు, కోస్తాడు.
హ్మ్.
వాడికి తెలుసు ఏం చేస్తే అటువైపు తీసుకెళ్తాడు, అటువైపు వెళ్తాడు అతను. మనకి ఇంగ్లీష్లో ఈ పదాలు ఉన్నాయి, ఆస్క్, సీక్, రెండూ కోరడమే.
హ్మ్.
సో ఆస్క్ అన్నప్పుడు బయట విషయాల గురించి అడగడం, బాబు బస్సు ఎక్కడ అవుద్దమ్మా ఇది,
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇక్కడ మంచి రెస్టారెంట్ ఏది, మీ పేరేం పేరు, ఆస్క్ అని ఎప్పుడన్నా నువ్వు బయట విషయాల గురించి అడుగుతున్నట్టు లెక్క.
హ్మ్. హ్మ్.
సీక్ అంటే నీలో ఉన్న దాని గురించి అదేమిటో తెలియక నువ్వు బయట వాడిని అడగడం.
హ్మ్. ఆ! అచ్చా! ఆస్క్ అంటే బయటదే బయట నుండి అడగడం.
బయటదే బయటదే
అదే సీక్ అంటే మనలో ఉన్నదాన్ని బయట నుండి బయట దాన్ని బయట
మనలో ఉన్నది, కానీ నాకు ఆనందంగా ఉండాలని ఉందండి, అది నాకు ఎట్లాగా ఉండాలో తెలియదు అంటే వాడు అడుగుతున్నది ఎవరి గురించి? వాడి గురించే.
అంటే మనలో ఉన్నది బయట వెతకడమా?
బయట అడిగి తెలుసుకోవడం వెతికే వస్తువు కాదు.
ఆ! ఓకే.
You cannot seeking అనేది ఇన్విజిబుల్ రెల్మ్కి సంబంధించింది.
ఆ!
ఆనందాన్ని సీక్ చేస్తాం, ఆనందాన్ని ఆస్క్ చేయం.
అచ్చా! అంటే సీక్, ఆస్క్‌లో ఎక్కువ డిఫరెన్స్.
నువ్వు నీళ్లు అడుగు, ask asks for some water, you cannot seek water.
ఆ! ఆ! <laughs>
Seek అనేది invisible realm.
Okay.
You cannot ask for the sleep to come, you seek the sleep to come.
okay.
అంటే నువ్వు కంటికి కనిపించిన వాటిని నువ్వు సీక్ చేస్తావు.
హ్మ్.
సో ఆల్ మెడిటేటర్స్ని ఏమన్నారు? స్పిరిచువల్ సీకర్స్ అన్నారు.
Okay.
Seeking, not spiritual askers కాదు. తేడా అర్థమైంది కదా?
అర్థమైంది. అంటే సీక్ సీకింగ్ అనేదేంటంటే మనలో ఉన్నదాన్ని మనం బయట అడుగుతాము.
సో తెలియక
తెలియక. అదే ఆస్క్ అంటే బయట వస్తువుని బయట నుండి తీసుకోవడానికి అడుగుతాము. వాటర్, ఫుడ్, సంథింగ్.
అదే అదే నాకు వెన్నుపూస ఎలా ఉంటుందండి అని అడిగితే ఏం చెప్తాను?
హ్మ్. హ్మ్.
చెప్పు,
వెన్ను వెన్నుపూస?
ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఎలా ఉంటుంది, I want to see it, చూపిస్తారా నాకు?
వేర్ is <chuckles> ఆ! హ్మ్.
చూపి చెప్పు చూద్దాం. నీకు వెన్నుపూసుందిగా, అయినా నువ్వు చెప్పలేవు.
అవును. అవును. చెప్పలేను.
అప్పుడు అప్పుడు అంత తిరిగే తిరిగే తిరిగి తిరిగి నా వెన్నుపూస నాకు చూపించే మొగాడే లేడా భూమి మీద, ఒక్కడైనా నాకు వెన్నుపూస చూపించండి అయ్యా అంటే <laughs> ఇది నేను రాసిన కథనే.
ఎనకుందని జెప్తా. హ్మ్. ఆ! ఆ!
అప్పుడు ఒక గురువు కలుస్తాడు, ఏం కావాలి నీకు?
హ్మ్.
వెన్నుపూస చూడాలనుందయ్యా అంటే, ప్రపంచంలో అందరు డబ్బు అడుగుతారు, ఏమేమి అడుగుతారు, నువ్వు ఎంత గొప్పవాడివి తెలుసా, వెన్నుపూస అడిగావు, తప్పక నీకు వెన్నుపూస దర్శనం చేయిస్తాను అని మూడు రోజులు కూర్చోబెట్టాడంట.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు మనం బస్సు రావాలంటే వెయిట్ చేయాలి, అట్లా వెయిట్ చేయి, వెన్నుపూస వస్తుంది
అవును. వెన్నుపూస వస్తదా? ఆ!
అనిపిస్తుంది. త్రీ డేస్ తర్వాత అమ్మా అది వెన్నుపూస అన్నట్టు.
<laughs>
ఏదైతే ఇప్పుడు నీకు తెలిసిందో that is your Spain.
ఆ! Okay. అంటే ఫీల్.
ఆనందం ఫీలే కదా, you cannot touch it అట్లా.
అవును.
So what you seek you cannot find outside అంటే ఏదైతే సీక్ అనే దానికి డిక్షనరీ అర్థం ఏమిటి అంటే టు అటెంప్ట్ టు ఫైండ్ అని అర్థం.
హ్మ్. హ్మ్.
టు అటెంప్ట్ టు ఫైండ్ అంటే నువ్వు కనుక్కోవడానికి ఒక్క అడుగు ముందుకేసావు, అది ఎక్కడ లేదు, ఇక్కడే ఉంది అట్లా.
హ్మ్. ఓకే.
సో ప్రశ్న ఎండ్ అయితే సీకింగ్ ఎండ్ అయితే.
ఓకే.
ప్రశ్న ఉన్నంత వరకు సీకింగ్ ఉంటుంది.
ఆ!
ఏదైతే ఇప్పుడు నేను ఆనందం కోసం పోతున్నా, పోతున్నది ఆనందం అని తెలుసుకునే వరకు ప్రశ్న ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను ఆకలి ఆకలిని వెతుకుతున్నా, ఆకలి ఏం వెతుకుతున్నా?
హ్మ్.
ఆకలి వెతుకుతున్నానండి.
హ్మ్.
అది రోజు ఒంటి గంటకు వస్తుంది, రావట్లేదు, ఎక్కడుందో ఏమో ఉంది అని చెప్పారనుకో, ఏం తలకాయ తిరుగుతుందా, ఏ ఆడుంది లోపట, అంత పిచ్చి మాటలు మాడుతాం.
<chuckles> అది లోపలే ఉంది. <chuckles> హ్మ్. <chuckles> <chuckles> హ్మ్.
వాడు సంవత్సరం అంత ఎతికినా దొరకదు.
హ్మ్. అవును.
హఠాత్తుగా వాడేదో పని చేసుకుంటా వచ్చింది అది.
హ్మ్.
ఏంటి?
అవును.
సో ఆధ్యాత్మిక పరమైన విషయాలన్నీ కూడా ప్రాపంచికము కానివే.
హ్మ్.
ప్రాపంచిక పరమైనవన్నీ నువ్వు బయట వెతుకుతావు. ఆధ్యాత్మిక పరమి పరమైనవి దాంతోపాటు నీ జీవితం జీవితంతో నీ జీవితం జీవి జీవితానికి మూలాధారమైనవన్నీ కూడా నీలోనే ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ప్రశాంతత బయట వెతకకు దొరకదు, ఆనందం బయట వెతకకు దొరకదు, గాఢ నిద్ర బయట వెతకకు దొరకదు, హాయి బయట వెతకకు దొరకదు, ధ్యానం బయట ధ్యాన స్థితి బయట వెతక దొరకదు, నిశ్చలత దొరకదు.
హ్మ్. హ్మ్. ప్రేమ బయట దొరుకుద్దా? ఆ!
నిశ్చలత దొరకడం అంతా ఆస్కింగే.
అదే గదా! పప్పా అంటే ఆహ్, అంటే బయట దొరికేటివేంటి?
See, when you ask you become the beggar.
నీలోనే దొరికేటివి ఏంటివి?
చెప్తే కదా, ఆనందం, ప్రశాంతత, హాయి, నిశ్చలత, నిలకడ, సామరస్యం, సాక్షి, నిష్కామకర్మ నీ ఆల్రెడీ ఉన్నాయి.
ఆ! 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 ఇవన్నీ నా మనలో ఓకే.
ఉన్న వాటిని గుర్తించడమే, ఉన్న వాటిని గుర్తించడమే నువ్వు చేయవలసింది.
హ్మ్.
అందుకే ఆధ్యాత్మికతని రియలైజేషన్ అన్నారు.
ఓకే. అయితే ప్రకృతిలో ఉన్నది ఏదైతే ఉందో అది మనలో ఉందా? ఆహ్, ఎదుటి వాళ్ళలో ఉందా?
నీలో నువ్వే ప్రకృతి, నీవే ప్రకృతి,
ప్ర ఇప్పుడు ఆకలి ప్రకృతిలో ఉంది. ఉందా?
ప్రకృతే ఉంది.
ప్రకృతుంది.
ప్రకృతికి నీవు అంటుకుని ఉన్నావు, నీలో ప్రకృతి లేదు.
ప ఆకలి?
నీవే
నాలో ఉంది. నిద్ర?
నీవే నీలోనే.
హ్మ్.
దానికోసం నువ్వేమీ చేయవలసిన అవసరం లేదు. కర్తాభావన అవసరం లేనివే ఆధ్యాత్మిక విషయాలు. కర్తాభావన అవసరమైనవన్నీ కూడా ప్రాపంచిక విషయాలు. చేస్తేనే డబ్బు వస్తుంది, కానీ ఏదో చేస్తే ఆకలి రాదు.
మరి ప్రేమ?
ప్రాపంచికంగా చేయాలి. నువ్వు ప్రేమించాలి, ప్రేమించబడాలి, ఒకరిని సాటిస్ఫై చేయాలి, ఒకరి మొహంలో చిరునవ్వు కోసం నువ్వు ఏదో గిఫ్ట్ ఇవ్వాలి, ఒకటి ఇవ్వాలి, ఇదంతా అబద్ధం, కపోల కల్పన.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇదంతా నటన అని తెలిసి ఎదుటి వ్యక్తి మూర్ఖుడైతే వాడి కోసం చేయి,
హ్మ్. హ్మ్.
కానీ అంతర్గతంగా తెలుసుకో, it can not be given.
హ్మ్.
నువ్వు ప్రేమ అయ్యుండు, నీవే ప్రేమగా తిరగాలి.
హ్మ్.
ప్రేమ అంటే ఏంటో తెలుసా? సర్వసమానత్వమే,
హ్మ్.
అంతకుమించి వేరే అర్థమే లేదు. నీలో భేదభావం అంటే నువ్వు ప్రేమించడం లేదు, నువ్వు ప్రేమ పేరుతో వేరే ఏదో చేస్తున్నావు, అంతవరకు ఓకే, దానికి నో అని చెప్పేవాడు ఎవడు లేడు.
హ్మ్.
కానీ సర్వసమానత్వమే ప్రేమ. సర్వసమానత్వం ఉన్నప్పుడు ఎమోషన్ ఎక్కడిది? సో నిజమైన ప్రేమ ఎమోషన్లెస్, భావోద్వేగరహితం. ఇంకా చెప్పాలంటే భావో అన్ని రకాల మూర్ఖపు భావోద్వేగాలకు అతీతం.
హ్మ్.
ఇది గుర్తించినంత వరకు జీవితంలో స్ట్రగుల్ ఉంటుంది, చివరి వరకు స్ట్రగుల్ ఉంటుంది. నేను బెడ్ మీద పడితే ఎవరు రాలేదు చూడాలి, Still crying.
హ్మ్.
నేను మంచి చీర కట్టుకుంటే ఎవడు చూడనే లేదు, స్టిల్ క్రయింగ్.
హ్మ్.
నేను ఇంత మంచి వర్క్ చేస్తే ఎవడు మెచ్చుకోలేదు, స్టిల్ క్రయింగ్.
హ్మ్.
ఎంతసేపు ఏడుస్తావు, బంద్ కరో,
అంటే ఎదుటి వాళ్ళు గుర్తించడం కోసం చేస్తున్నారు.
అంతే. అవును అంతే కదా.
అవునా?
అందుకే భాషలో రెండు పదాలు ఉన్నాయి, అటైన్ అండ్ అచీవ్ అన్నారు.
ఆ! హ్మ్.
అచీవ్ అంటే బయట విషయాలు, ఆస్క్ లాగా.
హ్మ్. హ్మ్.
అటైన్ అంటే నీలో ఉన్నదాన్ని నువ్వు తిరిగి పునర్దర్శించడం,
హ్మ్.
అదే నీవై ఉండడం.
హ్మ్.
అందుకే చాలామంది గొప్ప గొప్ప గురువులు ఇలా చెప్పారు, నీవు నీలా ఉండు, నీవు నీతో ఉండు, నీవు నీవై ఉండు
హ్మ్. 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 ఆ!
అని చెప్పారు. మూడు, నీవు నీలా ఉండు అంటే ఇది ప్రారంభ దశ. అంటే ఎలాగోలాగా ఉంటుందో, ఏ అట్లొద్దు నేను నాలానే ఉంటా.
హ్మ్.
నీవు నీతో ఉండు అంటే ఏదైనా పని చేసినప్పుడు నీవు నీవై ఉండు, ఏ పని చేయను.
ఆ! హ్మ్.
మూడు నీవే. ఏదైనా వస్తువుని పట్టుకున్నప్పుడు నీతో ఉండు, అది నీవు వాటి మధ్యన సామరస్యం.
హ్మ్.
అసలు ఏమి లేదనుకో, నువ్వు నీ నీవై ఉండు.
హ్మ్.
సో చివరిగా ఎక్కడ అవుతుంది, నీవు నీవయ్యే ఉండడం దగ్గర ఆగవలసిందే.
హ్మ్.
ఇదంతా తెలుసుకోవడం అత్యంత ఆవశ్యకం.
హ్మ్.
లేకపోతే లైఫ్ అంతా ఏడుస్తాం. పనికిరాని తుచ్చమైన నీచమైన విషయాలకి మనిషి ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతున్నాడు, కాంప్లైంట్ చేస్తున్నాడు, మొహం మార్చుకుంటున్నాడు, బాధపడుతున్నాడు, దిగ దిగాలు పడుతున్నాడు, తోటకూర కాళ్ళగా అయిపోతున్నాడు, అంత వేస్ట్ అనుకుంటున్నాడు.
హ్మ్.
ఏం లేదు, నీకు ఏం అక్కర్లే.
హ్మ్.
To be happy you don't need anything. పనికిరాని విషయాలు జస్ట్ అనవసరమని గుర్తించడంతో సడన్లీ you are
హ్మ్.
హ్యాపీ అన్నమాట. అందుకని what you seek is not outside, it is within. ఇది పరమసత్యం. ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎవడన్నా వచ్చి నేను ఒప్పుకోనండి అంటే నేనంట ఓకే గో గోవే.
హ్మ్.
ఇది చర్చించే అంశం కాదు. ఇప్పుడు ఎవడన్నా వితండవాదం చేశాడు అనుకో, నేనంటే అందరి ముందు నీవే కరెక్ట్ ఓ
అయితే పప్పా, హ్మ్. What you seek is already within you కదా!
అంతే, ఆల్రెడీ ఉన్నదే.
అదే గదా! అయితే పప్పా, ఇప్పుడు నువ్వు చెప్పినవి చూసినావా, డబ్బు ఇవన్నీ ప్రాపంచిక విషయాలు అవి మనలో లేవు అని అన్నావు గదా!
ఇన్నిసార్లు తుమ్మిన ఒక్కసారి నా పైస బిల్ల పడ్డదా?
ఆహా! <chuckles>
అది అవసరం కోసం. ఇప్పుడు నువ్వు ఫోన్ కొను ఛార్జింగ్ చేసుకోవాలి, డబ్బు కావాలి, ఫోన్ లేకపోతే ఆ మూడు వందలు అవసరం లేదుగా,
హ్మ్. హ్మ్. అంటే ఆ! పప్పా, నీకేదైతే కావాలో అది నీలోనే ఉంది కదా! అంటే ఇప్పుడు మనకు డబ్బు అది వద్దన్నట్టు. అందుకే అది మన లోపల లేదని.
అంతే కదా.
అవునా? ఆ!
అంటే నీ నీ జీవితానికి మూలాధారం కాదు అది డబ్బు. ఇదంతా ప్రాపంచిక అవసరం. డబ్బు ఉంటే కాస్త తొందరగా ఊరెళ్ళొచ్చు, డబ్బు ఉంటే కొంచెం మంచి బట్టలు వేసుకోవచ్చు, డబ్బు ఉంటే కొంచెం మంచి ఆహారం తినొచ్చు.
హ్మ్. హ్మ్.
డబ్బుంటే నడుచుకుంటూ పోయే బదులు ఎండలో ఆటోలో పోవచ్చు.
అంటే పప్ప మనిషికి నిజంగా కావాల్సిన ఏంటి?
ఆనందం, నిశ్చలత, ప్రాపంచిక పరమైన నిజంగా అనే ఉండదు, ఇంకా అది అవసరం అంతే.
ప్రాపంచిక పరంగా కాకుండా. ఆ!
ఇప్పుడు ఉదాహరణకి వంద రూపాయల టీ షర్ట్ టీ షర్ట్ కాదా?
ఓకే. అంటే కావ మనిషికి కావాల్సింది వేరు, అవసరం వేరా?
అవసరాలు కావాల్సింది, అవసరాలన్నీ సేమ్, భాష మార్చామంతే.
హ్మ్. ఆ! ఇప్పుడు
అసలు ఏం కోరుకోకు, ఉన్నది బాగా సరి సరిపోదా?
హ్మ్.
ఇప్పుడు వంద రూపాయల టీ షర్టు సరిపోదా?
హ్మ్. హ్మ్.
ఎందుకు వేరే వాళ్ళకి నచ్చదేమో.
అవును.
అందుకే మూర్ఖుడు ఏం చేస్తాడు, డబ్బులో పడతాడు.
హ్మ్.
ఇది చెప్తాడు అనమాట, ఇది వన్ ల్యాక్ రూపీస్, ఇది ఈ నగ ఉంది కదా త్రీ ల్యాక్స్.
హ్మ్.
ఇది మూర్ఖుడి పని, అజ్ఞాని పని.
హ్మ్. హ్మ్.
జ్ఞాని ఏం చేస్తాడు, బంగారం తీసేశానండి, మెడ అనవసరంగా నొప్పిలేస్తుంది, వాడికి మెడ ఇంపార్టెంట్ బంగారం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, మొన్న ఎవరో ఇప్పించారు ఐదు వేలు, అది కంఫర్ట్ లేదండి, ఈ పాచొక్క భలే ఉంది, చాలా కంఫర్ట్ ఉంది.
హ్మ్.
వాడు కంఫర్ట్ మీద దృష్టి పెడతాడు.
హ్మ్.
కంఫర్ట్ అనేది ఎగ్జిస్టెన్షియల్, అది నువ్వు బయట కోరుకోకు, కంఫర్ట్ నీలో ఉంది.
హ్మ్. ఓకే.
ఇట్లా కూర్చో ఇట్లా ఆనుకున్నావు, కంఫర్ట్ ఉంటే చాలు.
హ్మ్.
ఒక ప్యాలెస్లో రాజు ఒక పెద్ద సింహాసనం మీద కూర్చోవడము, ఇప్పుడు నేను కూర్చోవడం ఒకటే. ఒకవేళ అతను కంఫర్ట్ ఫీల్ అవ్వడం లేదనుకో, అది నరకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది వేరే వాళ్ళు ఇప్పుడు పెళ్ళికి వెళ్తారు, ఆ జిగిల్ జిగిల్ ఏం ఉండదు, ఇటు ఇట్లా వేసుకొని నడుస్తారు, కంఫర్టే ఉండదు అసలు,
<laughs> కంఫర్ట్ ఉండదు. అందరి కోసమా? <laughs>
అంతా వేరే వాళ్ళకు
ఘోరం అసలు. <laughs> నిజంగా పెళ్ళంటే అలానే బట్టలేసుకోవాలా?
అవసరం లేదు. నేనైతే ఎప్పుడు ఇట్లా ఉన్నప్పుడంగానే పోయినా, నన్ను ఎవరు అడగలేదు.
<chuckles> అవును.
జనాలు వాళ్ళు వాళ్ళే అనుకుంటున్నారు ఇది తప్పు, ఇట్లా అయితే ఏమవుతుందో అయ్యో అని. అసలు అలాంటిది ఏమీ లేదు. ఎవ్వరే నీ మీద నేను ఒక మాట చెప్పనా, నువ్వు పుసుకుని తెచ్చిన నిమిషం కంటే ఎవడు పట్టించుకోడు.
హ్మ్.
అంతటి దానికి ఎందుకు జనాలకు వాల్యూ ఇస్తున్నావు? చోడీ దోసుకో. ఈరోజు చెట్లకి చూద్దామా, మోటార్ ఆన్ చేసి చూద్దాం, వస్తుందేమో.
హ్మ్.
నీవు నీలా ఉండు,
కరెంట్ లేదా? ఓహ్!
వస్తుంది.
వావ్! <laughs> ఏవి?
ఏ నీళ్ళు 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 పడతాయి.
ఆ!
నీవు నీతో ఉండు, వస్తాయి వస్తాయి.
ఏ ఏది పప్పా? ఆ! వచ్చింది. Just one minute. అక్కడ ప- పైప్ ఎక్కడ ఫోల్ట్ ఉందా?
లేదు లేదు పోలేం లేదు, మొత్తం చూశాను.
లేదు.
వస్తే మెల్లగా
సింపుల్ అయిపోయింది కదా <laughs> ఇది పెట్టడం వల్ల. వచ్చినాయి, వస్తున్నాయి, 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 వస్తున్నాయి.
వస్తుందా? వస్తుంది వస్తుంది వస్తుంది,
<laughs> వావ్!
జాగ్రత్త.
<laughs> ఏది మళ్ళొకసారి ఇయ్యు.
బంగారు తల్లి.
నడుచుకుంటూ వచ్చి పువ్వు ఇచ్చింది, అది మిస్ మిస్ అయిపోయింది.
మణి వచ్చాడా? Very good.
Wow, ఏ నా దగ్గర కూడా పడతాయా?
water పడితే ఆహా, తిరుగుతాయి అవి.
అవునా? అమ్మో, ఇది చూడండి మన పార్క్.
ఇంకో తిరుగుతలేదు అది, ఒక్క నిమిషం ఉండు.
Hi money.
తిరుగుతుంది.
తడిచిపోయినావు. అయ్యయ్యో, నిజంగానే తడిపేస్తుంది.
సరే మంచి పాట పాడినా?
ఆ పాడు పప్ప.
అది ఎండ్ చేయి, అది ఎండ్ చేయి.